ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. సంకటహర చతుర్థికి చాలా విశిష్టత ఉంటుంది. అందులోనూ వైశాఖ మాసంలో వచ్చి చతుర్థికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నెల మే 16వ తేదీన శుక్రవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. సంకటహర చతుర్థి శుక్రవారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఈరోజు నా వినాయకుడిని పూజిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన ధన ప్రాప్తి పొందాలనుకునేవారు సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మే 16 సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఈ రోజున చేసే పూజల వల్ల మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేరుతుంది. మీకున్న నరక బాధల నుండి విముక్తి లభిస్తుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. మే 16 తెల్లవారుజామునే నిద్రలేచి ఆడవారు తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజ గదిలో ఉన్న వినాయకుని చిత్రపటాన్ని ఎరుపు రంగు పుష్పాలతో లేదా తెలుపు రంగు పుష్పాలతో అలంకరించుకొని పూజ కోసం సిద్ధమవ్వాలి. గణపతి పూజలో ఎరుపు రంగు పుష్పాలను సమర్పిస్తే ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. మరియు ముఖ్యంగా గన్నేరు పూలతో కానీ మందార పూలతో కానీ వినాయకుడిని పూజిస్తే మీ కుటుంబానికి సిరిసంపదలు లభిస్తాయి. ఇక త్రిపురంగ పుష్పాలతో వినాయకుడిని పూజిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. అలాగే పూజ గదిలో ఒక ముగ్గు వేసి వినాయకుని ముందు దీపారాధన చేయాలి. దీపం కుందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి 6 వత్తులను వేసి దీపం వెలిగించాలి. పూజ గదిలో దీపం వెలిగించగానే ముందుగా దీపానికి నమస్కారం చేసుకుని దీపం దగ్గర ఒక పువ్వు పెట్టాలి. ఈ విధంగా పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి పటం ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి అందులో 3 గుప్పెళ్ల బియ్యం, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, అలాగే 11 రూపాయలు బిళ్లలను వేసి వినాయకుడికి ముడుపు కట్టాలి. వినాయకుడికి ముడుపు కట్టేటప్పుడు మీ మనసులో మీ కోరికలను చెప్పుకుంటూ 3 ముళ్ళు వేసి 3 కట్టాలి. ఈ ముడుపును గణపతి పటం ముందే ఉంచాలి. ఈ విధంగా ముడుపు కట్టి ముడుపుకు నమస్కారం చేసి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. వినాయకుడికి నైవేద్యంగా అటుకులు, ఉండ్రాళ్లు, అలాగే జామ పండును నివేదించవచ్చు. ఇవన్నీ నివేదించలేని వారు గణపతికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించిన సరిపోతుంది. చివరగా గణపతికి హారతి ఇచ్చి నైవేద్యాన్ని ఆవాహం చేసి గణపతికి అలాగే ముడుపుకు సామ్రాన్ని ధూపం వేసి గణపతికి నమస్కారం చేసుకుంటూ 3 ప్రదక్షిణలు చేయాలి.
ఇలా ప్రదక్షిణలు చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసి మీ తల పైన వేసుకోండి. ఉదయం ఈ విధంగా ఇంట్లో పూజ చేసి సాయంత్రం సమయంలో మళ్లీ స్నానం చేసి మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి ముందున్న ముడుపునుట తీసి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ గణపతి వ్రతాన్ని ఆచరించిన వారికి వినాయకుడి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీ కుటుంబానికి తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒక్కటి కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఎలాంటి పూజలు చేయలేని వారు 21 గరిక ఆకులను తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆ గరికను గణపతికి సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. మీ భర్త బాగా సంపాదించాలంటే ఈ సంకటహార చతుర్థి రోజున 12 ఏలకలతో ఒక యాలకుల మాల తయారుచేసి గణపతి చిత్రపటానికి వేయండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ యాలకుల మాలను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ వ్రతాన్ని ఆచరించే వారు మధ్యాహ్నం సమయంలో అసలు నిద్రపోకూడదు. అలాగే మంచం పైన కూర్చోకూడదు. ఈ రోజున ఆడవారు ఉపవాసముంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఉపవాసం చేయలేని వారు మాంసాహారం తినకుండా ఉల్లిపాయ అలాగే వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఇక ఈరోజు నా ఉపవాసం ఉండేవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాతే మీ ఉపవాసాన్ని విరమించాలి. ఈ రోజున రాత్రి నిద్రపోయే ముందు ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీకి నిండు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. తన భర్త ఐస్ కూడా పెరుగుతుంది. ఈ విధంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అయితే ఈరోజు నా ఇంట్లో పూజ చేయలేని వారు కనీసం పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు, శని దోషాలతో ఇబ్బంది పడేవారు, అలాగే కుజ దోషాలతో ఇబ్బంది పడేవారు జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉన్న సకల దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే జమ్మి చెట్టును ముట్టుకుంటే చాలు మీకున్న దురదృష్టం మొత్తం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. వైశాఖ శుక్రవారంతో కలిసి వచ్చిన చతుర్దశి నాడు లక్ష్మీదేవిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వైశాఖ శుక్రవారం రోజున లక్ష్మీనారాయణలు రావి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. జిల్లేడు మొక్కను వినాయకుని మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున పెళ్లి కాని వ్యక్తులు అలాగే వివాహం కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా పెళ్లి అవుతుంది.